హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన తాజా సమాచారం అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా నాలుగు కీలక అప్డేట్లు అయితే వచ్చాయి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఎనిమిదవ వేతన సంఘంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి గుడ్ న్యూస్ అయితే అందిందండి. భారత ప్రభుత్వం తాజాగా ఎనిమిదవ వేతన సంఘ సంఘానికి సంబంధించి ఒక పెద్ద నిర్ణయం అయితే తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం ఈ సంఘానికి సంబంధించిన నిబంధనలకు ఆమోదం అయితే తెలిపింది మంత్రివర్గం. దీని ప్రకారం కొత్త వేతన నిర్మాణం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ నుంచి అయితే అమల్లోకి రావచ్చని చెప్పి సమాచారం. ఎవరికి ముందుగా ప్రయోజనం అందుతుందంటే ముందుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఈ వేతన పెంపు ప్రయోజనం పొందుతారండి. రైల్వే అంటే భారత రైల్వే మరియు ఆదాయ పన్ను శాఖ, పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇంకా మిలిటరీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళందరికీ కూడా ఈ బెనిఫిట్స్ అయితే అందుతాయి. అదేవిధంగా B B S F, C R P F, C I S F, I T B P, S S B వంటి పారా మిలిటరీ బలగాలు కూడా ఇందులో అయితే ఉన్నాయండి. వారికి కూడా ఈ బెనిఫిట్స్ అయితే అందుతాయి. ఇక ఫిట్మెంట్ వివరాలు గమనించినట్లయితే ఈ ఎనిమిదవ వేతన సంఘం ప్రకారం ఫిట్మెంట్ అనేది ఒకటి పాయింట్ ఎనిమిది మూడు శాతం నుండి రెండు పాయింట్ నాలుగు ఆరు శాతం మధ్య ఉండే అవకాశం అయితే ఉందని. ఉదాహరణకి ఒక ఉద్యోగికి ప్రస్తుతం మూల వేతనం యాభై వేలు వరకు అంటే ఇరవై వేలు వస్తుంటే ఫిట్మెంట్ ప్రకారం యాభై వేలు వరకు కూడా పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా హెచ్ఆర్ఏ పెరుగుతుంది. House rent allowance, dearness allowance, transport allowance మొదలైన అన్ని భత్యాలపై కూడా ప్రతికూలంగా కాకుండా సానుకూల ప్రభావం అయితే చూపుతాయండి. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి అంశం. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వేతన సవరణ నిర్మాణాన్ని అనుసరించే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఏపీ, తెలంగాణ ఉద్యోగుల బదిలీలపై కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. గురువారం నాడు ఏపీ ప్రభుత్వం ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకుందండి. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన సమయంలో తెలంగాణకు చెందినటువంటి యాభై ఎనిమిది మంది క్లాస్ మూడు మరియు నాలుగు ఉద్యోగులు వివిధ కారణాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేరారు. ఇప్పుడు ఆ ఉద్యోగులను తిరిగి వారి సొంత రాష్ట్రానికి అంటే తెలంగాణకు పంపిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయం వెనుక ఉన్నటువంటి నేపథ్యం విభజన సమయంలో అవగాహన లేకపోవడంతో తెలంగాణ ఆప్షన్ తీసుకున్న కొంతమంది ఏపీలో చేరిపోయారండి. ఇప్పుడు ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరారు, మాకు సొంత రాష్ట్రానికి వెళ్ళే అవకాశం ఇవ్వండి అని చెప్పి. దీన్ని పరిశీలించిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం కూడా అంగీకారం తెలిపింది. ఏపీ చీఫ్ సెక్రటరీ శ్రీ విజయానంద్ గారు ఈ ఒక ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగింది. వారు వెళ్లే ముందు ఈ కండిషన్లను అయితే కంపల్సరిగా పాటించాలి. తెలంగాణ ప్రభుత్వం నిర్ధారించిన అంగీకార పత్రంపై సంతకం చేయాలి. తమ ప్రస్తుత క్యాడర్లో చివరి ర్యాంకుగా చేరటానికి అంగీకరించాలి. ఉద్యోగం పొందిన కేటగిరీకి అనుగుణంగా తమ పోస్టు సర్దుబాటు అయితే చేసుకోవాలండి. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో పంపిన ఆరు వందల తొంభై ఎనిమిది మంది ఉద్యోగుల తరహాలోనే రెండో దశ బదిలీ కూడా ఉందన్నమాట. ఇక మూడవ అప్డేట్ వచ్చేసి ఆర్టీసీ ఉద్యోగులకి టెక్నికల్ అవగాహన అయితే కల్పిస్తున్నారండి. ముఖ్యంగా కరీంనగర్ బస్ స్టేషన్ ఆవరణంలో ఈ కార్యక్రమం జరిగింది. గురువారం రోజున ఆర్టీసీ పదకొండు డిపోల్లోని సిబ్బందికి అశోక్ లేలాండ్ కంపెనీ ఆధ్వర్యంలో ఐవాల్డ్ పరికరంపై అవగాహన అయితే కల్పించారు. ఈ పరికరం ఏంటి అని చాలామందికి డౌట్ వచ్చి ఉండొచ్చు. I World device అనేది బస్సుల సేఫ్టీ, మైలేజ్ మానిటరింగ్ మరియు డ్రైవింగ్ అనాలిసిస్ కోసం రూపొందించిన అధునాతన పరికరం అండి. ఇది బస్సులో ఫ్యూయల్ ఎఫిషియన్సీ, వేగ పరిమితులు మరియు రూట్ ట్రాకింగ్ సమాచారాన్ని ఆటోమేటిక్గా సేకరిస్తుంది. దీనివల్ల ఆర్టీసీ పనితీరు మెరుగుపడడమే కాకుండా ఉద్యోగుల టెక్నికల్ నైపుణ్యం కూడా పెరగటం అయితే జరుగుతుంది. మొత్తానికి విద్యార్థులకి ఏఐ పాఠాలు రాబోతున్నాయండి. మూడో తరగతి నుంచే కృత్రిమ మేధా పరిచయం అయితే చేయబోతున్నారు. దేశ విద్యా వ్యవస్థలో మరో విప్లవాత్మకమైన మార్పుకి శ్రీకారం చుట్టింది కేంద్ర విద్యాశాఖ. దేశవ్యాప్తంగా ఉన్న పాఠశాలల్లో మూడో తరగతి నుంచే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ మరియు కంప్యూటేషనల్ టేకింగ్ సిటీ అనే కొత్త సబ్జెక్టులు ప్రవేశపెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. దీని ఉద్దేశం భవిష్యత్తు సాంకేతిక ప్రపంచానికి విద్యార్థులను సిద్ధం చేయటం అండి. ఇకపై పిల్లలు చిన్నప్పటి నుంచే logical thinking, creative creative solutions, coding basics, digital అవగాహన ఇలాంటి నైపుణ్యాలన్నింటినీ కూడా నేర్చుకుంటారు. ఇది ఎందుకు ముఖ్యమంటే ప్రస్తుతం ఏఐ ప్రపంచంలో టెక్నాలజీ యుగంలోకి అడుగు పెట్టడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా అందువల్ల విద్యార్థులు చిన్న వయసులోనే ఈ కొత్త ఆలోచనలు దిశగా వెళ్ళేలా ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. మొత్తం మీద ఈరోజు ముఖ్యాంశాలు వచ్చేసి ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తుందండి. ఏపీ తెలంగాణ ఉద్యోగుల బదిలీలు యాభై ఎనిమిది మంది సిబ్బందికి సొంత రాష్ట్రాలకు వెళ్ళటానికి ఆమోదం తెలపడం జరిగింది. ఇక ఆర్టీసీ అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఇక ఏఐ పాఠాలు మూడవ తరగతి నుంచే విద్యార్థులకి అందించే కృత్రిమ మేధ శక్తిని అయితే పరిచయం చేస్తున్నారు. ఉద్యోగులకి జీతాలు, వేతనాలు, ట్రాన్స్ఫర్లు లేదా సాంకేతిక నవీకరమైన ప్రతి వార్త అప్డేట్ కోసం మన జీవన ప్రమాణాన్ని మెరుగుపరచడమే లక్ష్యం అండి. కనుక ఇలాంటి నిజమైన వార్తల కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే రాబోతున్నాయి ఖచ్చితంగా. మీరైతే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోని ఉద్యోగ మిత్రులకి మరియు పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. Thank you for watching.